ଆଉ ଭଲ
తీసుకోమని 300.
ରୋଡ ସେପଟକୁ ଯୋଉ ଖରକାର ଯୋଉ ବିକୁଛି ତଳକୁ ଆହୁରି ଅଧିକ।
1
చేపలు కూడా.
తీ తీ కానీ.
చేపలు కూడా తీయాలారా?
ఇది చింతపులుసా?
బాగా ఉడికినాక తీయాలి కానీ పుల్లగా ఉంటాయి.
ఇది దాంట్లో పోయినకి ఇది. Okay.
మీరు పుల్ల గుర్తున్నాయా?
Hi friends, today special fish 2 kgs. 2 kgకి 400 rupees. ఇక ఫస్ట్ వండాలి. ఏమేమి వేసినావు చెప్పు, చెప్పుకుంటూ ఉండు, చెప్తాను, అర్థమైందా?
నేను ఉండమ్మా పని.
జీలకర్ర, జీలకర్ర, ఆవాలు ఫస్ట్.
ఆవాలు, ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ. ఏం దాన్ని ఏం చేయాలి అది?
అంటే ఏం పాలే.
ఏం కాల్ చేయాలా? ఏయ్.
అయ్యా కావద్దురా కానీ.
ఏయ్.
కరివేపాకుదే వేస్తావా? వెళ్ళిపోయా ముద్ద.
ఏయ్, వెళ్ళిపోయాను ముద్ద. కరివేపాకు.
ఏయ్ తీసి మూత తీ, మూత వచ్చిందా? మూత తీసి అన్నీ చేయరా?
జల్ది ఫస్ట్. అది ఒక 5 నిమిషాలు కలడు.
పుల్లగైనా పులుసు పుల్లగా వస్తుంది.
అలా ఇలా ఒక 2 నిమిషాలు అట్లా కలబెట్టి ఒక 2 నిమిషాలు. నెక్స్ట్ ఈ చింతపులుసు పోయాలి. చింతపులుసు పోసి ఏం చేపు ఉడకాలి? 5 నిమిషాలు
మసాలా.
బాగా మసలాలి. ఇది అదం ఫ్రై, సారీ కర్రీ. కొద్దిగా ఉప్పు వేయాలి. ఇలా బాగా మసలాలన్నమాట. మసలు చూడు అమ్మ, టేస్ట్ చూడు ఎట్లా చూడే.
ఆగురా.
ఉప్పు వేసి బాగా కలబెట్టి టేస్ట్ చూడాలన్నమాట. చూడే.
చూస్తే అవతల చూసి ఏమనుకుంటారా?
ఏమనుకుంటారు ఏమనుకుంటారు ఏమనుకుంటారు. ఓకేనా? రైట్. నెక్స్ట్ అదేంది?
ధనియాల పొడి.
ధనియాల పొడి. ధనియాల పొడి, మెంతి పొడి వేసినప్పుడు ఇంకొక 5 మినిట్స్ హీట్ కావాలి.
జీలకర్ర వేస్తే చేయాలి.
హీట్ అయింది. హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ చేపలు వేసేసేయాలి. మొత్తం వేసి అక్కడ సరే
నీళ్ళు ఉంటాయి అలా.
వేసే.
కొద్దిగా అటు ఇటు అంటే
కొత్తిమీర. ఏం చెప్పు ఉంచాలి వేసి?
ఏ కొద్దిసేపు.
అంతేనా? ఉడికిందా?
ఇక్కడ.
ఇంకొడకలేదా? ఫ్రెండ్స్, ఇక అయిపోయింది. ఓకే, రెడీ అయిపోయింది చేపల కర్రీ.